క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం సూర్యుడు ధనుసు సంక్రమణం జరిగిన వాటి నుండి ధనుర్మాస పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారని నార్కల్ జిల్లా కేంద్రంలోని రామ్నార్ కాలనీలో గల శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో సోమవారం నుండి ధనుర్మాస ప్రత్యేక పూజలు వైభవంగా ప్రారంభమైనట్లు ఆలయ ప్రధాన అర్చకులు కందడాయి వరదరాజన్ అయ్య గారు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెలలో సంక్రాంతి పండుగ వరకు ప్రత్యేకంగా 30 రోజుల పాటు రామాయణంలో ధనుర్మాస ప్రత్యేక పూజలు తెల్లవారుజామున 5 గంటల నుండి విశేషంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
ముట్టండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నార్కర్నూలు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సీతారామ స్వామి దేవాలయంలో గత 54 సంవత్సరాల నుంచి ఈ ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మనకు ఈరోజు ధనుర్మాసం ఈ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో మార్గదర్శన శుద్ధ పాడ్యం రోజు నుంచి, బహుళ పాడ్యం నుంచి మనకి ఈ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. మనకు ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, 6 గంటలకు తిరుపావు, 6:30కు భజన కార్యక్రమము, 7 గంటలకు తీర్థప్రసాదం ఉంటుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. మనకు చాలా విశేషమైనటువంటి దినము ఈ మార్గశిర మాసము. ఎందుకంటే భగవంతుడు మనకు ఆ పుష్యశుద్ధ అప్పుడు ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజు మనకు భగవంతుడు నిద్రపోతాడు. మనకి ఈ పుష్యమాసంలోనే మనకు నిద్రవేస్తాడు. అంటే మార్గశిర మాసం పుష్యమాసం కలుసుకొని వస్తుంది కాబట్టి చాలా విశేషమైనటువంటిది. అందులో మనం తెల్లవారుజామున లేవడము, రావడము, గోదాదేవి మనుషులు తరించడానికే ఈ యొక్క గోదాదేవి యొక్క 30 పాసురాలు ఉంది. మనం ప్రతిరోజు కూడా 30 పాసురాలు చదువుతూ ఆ రోజు విశేషంగా పాసురంతోన స్వామికి కుంభారతి నక్షత్రాలు భక్తులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొనరు. ఎవరైతే పూజ ఈ కార్యక్రమం పాల్గొంటారో ముందు అయ్యగారికి ముందు రోజు ఈ యొక్క వాళ్ళు పూజలో పాల్గొంటుంటే విషయాన్ని తెలియజేయాలి. అందరికీ కూడా ఆ యొక్క గోదారంగ స్వామి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం ఉంటుంది.